హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం. వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పద్మకల్పంలో భారద్వాజుడి కొడుకు, ఆయన పేరు దమనుడు. ఈ భారద్వాజుడు, ఆయన పేరు భారద్వాజుడు అంతే, ఆ సప్తర్షుల్లో ఉన్నటువంటి భారద్వాజుడు కాదు. దమనుడు అని ఆయనకి కొడుకు ఉండేవాడు. ఆ ఆ బ్రాహ్మణుడికి ఉపనయన సంస్కారం అయినటువంటి తర్వాత ఆ దమనుడు విద్యలన్నీ నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత ఒక తత్వం ఒకటి పట్టుకున్నాడు. ఈ జీవితం ఒక నీటి బుడగ లాంటిది అనేటటువంటి ఒక తత్వాన్ని పట్టుకున్నాడు. పట్టుకుని బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోని చితుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోని చితుకు, ఇది శాశ్వతమని తలచేవూరా, నీవెందుకని మురిసేవూరా, నువ్వు దరిజేరే దారి వెతకరా, ఓ మానవుడా హరినామం మరువవద్దురా. పడవెళ్ళిపోతోందిరా ఆ ఆ పడవెళ్ళిపోతోందిరా ఓ మానవుడా దరిజేరేదారేదిరా. తల్లిదండ్రి అతడే, నీ ఇల్లు వాకిలతడే, ఆ పాండురంగడున్నాడురా, నీ మనసు గోడు వింటాడురా, నీ భారమతనే మోసేనురా, ఓ మానవుడా నిన్నతడేగా చేనురా, పడవెళ్ళిపోతోందిరా అని ఈ తత్వానికి వెళ్ళిపోయాడు. సంసారం అనేటటువంటిది ఇది అసారం, దీంట్లో సారం అనేది ఏదీ లేదు. భగవంతుడు అసలు దీనికి సంసారం అని ఎందుకు పేరు పెట్టాడో తెలియదు. సారము అంటే మంచిది అని కదా అర్థం. దానికి ఒక ఉపసర్గ సం అంటే సం అన్నా సరే మంచిది అనేటటువంటిది అర్థం. సంసారం అంటే మంచి సారము అని కదా దాని అర్థము. మరి ఏమున్నది సారం దీంట్లో? ఇది సంసారం కాదే, ఇది అసారమే. అందుకని మహాత్ములు ఎవరైతే ఉంటారో సంసారమేవ నిస్సారం దృష్ట్వా, సంసారంలో ఏమీ సారం లేదు అని గమనించి సారథి దృక్షాహ, సారం ఎక్కడ ఉందా అని అన్వేషిస్తూ ఇల్లును ఇల్లును ఇల్లాలిని వదిలిపెట్టి బయట ప్రపంచానికి వెళ్ళిపోతారు. ఈ దమనుడు అనే పేరు కలిగినటువంటి బ్రాహ్మణోత్తముడు వేదాలు శాస్త్రాలు అన్నీ చదువుకుని సంసారంలో ఉన్నటువంటి అసారాన్ని గమనించినటువంటి వాడై ఇంటి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇక్కడ సన్యాసం స్వీకరించాడా అని అనుకుంటే ఒక మాట చెప్తారు పెద్దలు, అందరినీ వదిలిపెట్టేస్తే వాణ్ణి సన్యాసి అని అన్నారట. అందరూ కానీ వదిలిపెట్టేస్తే వాణ్ణి సన్నాసి అన్నారు. అంతే తేడా సన్యాసికి సన్నాసికిని. ఈయన సన్యాసం స్వీకరించాడు, ఎందుకంటే ఈయన అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అనేక రకాలైనటువంటి క్షేత్రాలకు వెళ్ళాడు, తీర్థాలకు వెళ్ళాడు, ఎన్నో వనములలో సంచరించాడు, అడవులలో సంచరిస్తున్నాడు, ఎంతోమంది తపస్సు చేసుకుంటున్నటువంటి తాపసులను దర్శించాడు. తన మనోరథానికి అనుకూలుడైనటువంటి ఉపదేశం చేసేటటువంటి ఉపదేశకుడు ఒక్కడు కూడా కనబడడం లేదు. చివరికి నర్మదా నదీ తీరంలో అమరకంటక తీర్థంలో ఓంకారేశ్వరుని దర్శించాడు. అక్కడ ఆయన మనస్సు ప్రశాంతత చెందింది.
ఆ ప్రదేశంలో కొంతమంది శిష్యులు పాశుపత వ్రతం చేస్తూ, పాశుపత వ్రతం అంటే ఏమిటో మనం ముందు భాగాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పాశుపత వ్రతం గురించి నేను విపులంగా చెప్పేటటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. పాశుపత వ్రతం చేస్తూ వాళ్ళ గురువు గారి ముందు కూర్చుని శాస్త్ర విచారం చేస్తున్నారు. వాళ్ళ గురువు గారి పేరు గర్గాచార్యుల వారు. దమనుడు ఆ గర్గుడికి సాష్టాంగ దీర్ఘదండ ప్రణామం చేసి ఆ గురువుగారి సన్నిధిలో ఎంతో వినయంగా కూర్చున్నాడు. చూశాడు గర్గుడు. చూసి అడిగాడు, నాయనా ఎవరు నువ్వు అని అడిగాడు. అని గర్గుడు అడిగాడు. అడిగితే, అయ్యా నన్ను దమనుడు అని పిలుస్తారండి గురువుగారు అని అన్నాడు. ఏమిరా నాయనా, నిన్ను చూస్తే మంచి యవ్వన దశలో ఉన్నావు, ఈ వయస్సులో నీకు వైరాగ్యం ఎందుకు కలిగిందిరా అని ప్రశ్నించాడు. తెలిసిపోయింది గర్గుడికి ఆయన ముఖం చూసేసరికి వైరాగ్య భావంతో వచ్చాడు ఇక్కడికి అని. ప్రశ్నిస్తే అప్పుడు దమనుడు విషయం చెప్పాడు. ఈ సంసారాన్ని అసారంగా భావించి సారమైనటువంటి వస్తువు ఎక్కడ ఉందో చూడాలని భావించి అన్వేషణ చేస్తూ నేను ఎన్నో రకములైనటువంటి సాధన చేశానండి గురువుగారు. నా అదృష్టం కొద్దీ తమ వంటి సద్గురువుల దర్శన భాగ్యం నాకు కలిగింది. మీ సాన్నిధ్యం నాకు దొరికింది. మీరు నాకు గురువుగా లభించారు. నాకు ఏదైనా సరే ఈ పాంచభౌతిక దేహంతోనే పరమసిద్ధి కలిగేటటువంటి ఉపాయాన్ని ఉపదేశించండి అని గర్గుడిని అడిగాడు దమనుడు. ఈ మాట విన్నాడు గర్గాచార్యుల వారు. ఇది సాధ్యం కాదురా అని అనలేదు ఆయన. అలా అంటే ఇంకా ఆయన గురువుగారు ఎందుకు అవుతారు? ఎందుకు అంటే గర్గుడు మహాదేవుడికి మహాభక్తుడు. మహాదేవుడికి భక్తులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇది అవ్వదు, ఇది కూడదు అనేటటువంటి మాటని వాళ్ళు అనరుగాక అనరు. ఏది అడిగితే దాన్ని సిద్ధించేలాగా చేస్తారు వాళ్ళు. గర్గుడన్నాడు, దమనా, ఓహో, నువ్వు ఈ దేహంతో సిద్ధిని పొందాలని అనుకుంటున్నావా? నీకు తప్పకుండా దొరుకుతుందిరా. కానీ ఎక్కడ పడితే అక్కడ ఇది సిద్ధించదురా. అవిముక్త క్షేత్రానికి వెళ్ళాలి. అవిముక్త క్షేత్రం సర్వసిద్ధిప్రదము. అసలు అవిముక్తమవిముక్తమవిముక్తమనుచు ప్రతిరారంభులు మునులందు అవ అవధానపరతనెవ్వండు వచించును వాడు ధన్యుడు మునిప్రవరా.
అవిముక్తం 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 అంటూ పొద్దున్న లేవగానే మూడు సార్లు అవిముక్త క్షేత్రాన్ని ధ్యానించుకుంటే అంతకన్నా ధన్యుడు ఇంకెవ్వడూ ఉండడు. అవిముక్త క్షేత్రం ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనేటటువంటి నాలుగు విధములైనటువంటి పురుషార్థములకు నిలయం. ఈ భూమిని మర్త్యలోకము అని పిలుస్తారు. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి జీవికి కూడా మృతి అనేటటువంటిది ఉంటుంది కాబట్టి దీనిని మర్త్యలోకము అంటారు. కర్మభూమి అయినటువంటి ఈ భూమండలంలో పుట్టినటువంటి మానవులంతా కూడా, ఈ భారతదేశంలో ముఖ్యంగా పుట్టినటువంటి మానవులంతా కూడా, ఈ భూలోకంలో పుట్టినటువంటి వాళ్ళు దావానలాగ్నిలో పడి భస్మం అయిపోతున్నారు. ఆ దావానలాగ్ని చ ఆ దావానల అగ్నిని చల్లార్చేందుకు అమృతమయమై చల్లటి జల్లులు కురిపించేటటువంటిది ఈ పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రం. నిర్వాణ లక్ష్మి ఈ కాశీక్షేత్రంలో నాట్యం చేస్తుంది. ఇలా చెప్తుంటే దమనుడికి సందేహం వచ్చింది. గురువర్య, నేను కోరినట్లుగా అక్కడ శరీరంతో సహా మోక్షం లభిస్తుందా అని అడిగాడు. అదే చెప్పబోతున్నాను రా దమన. నేను స్వయంగా నా కళ్ళతో చూసినటువంటి ఒక విచిత్రమైనటువంటి సంఘటన చెప్తాను వినవయ్యా అని చెప్పడం ప్రారంభించాడు గర్గుడు. గర్గుడు చెప్పినటువంటి ఆ విచిత్ర సంఘటన మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.